హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Ladies అందరూ టెంపుల్కు వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకోలేరు. కొంతమంది ఇంటి వద్దే ఉండి అమ్మవారికి పూజ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అలాంటి వారందరూ ఈ విధంగా చేయటం వల్ల తమ కష్టాల నుండి బయటపడటానికి అద్భుతమైన పరిహారం అన్నమాట. మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని 40 రోజులు కంటిన్యూగా చెయ్యాలి. జరగనే జరగదు అన్న పని కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీ ఇష్టదైవం ఎవరైనా వారాహి అమ్మవారు, లక్ష్మీమాత, దుర్గమ్మ, ఈశ్వరుడు ఇలా ఎవరినైనా తలుచుకుని చేయవచ్చు. మీరు శుక్రవారం రోజున ఒక లవంగంను లక్ష్మీదేవి వద్ద పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ఒక బౌల్లో ఒక లవంగాన్ని తీసుకొని చక్కగా విరగని ఒక లవంగాన్ని తీసుకోండి. ఈ పరిహారం పూజా గదిలో మాత్రమే చేయాలి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. మరి లేడీస్కి డేట్ వచ్చినప్పుడు ఆ 5 డేస్ స్కిప్ చేసేసి మీరు కంటిన్యూ చేయవచ్చు. శుక్రవారం రోజున మీరు కుదిరితే సాయంత్రం 6 గంటల తర్వాత చేయండి. మీరు మనస్ఫూర్తిగా మీకు ఏమి కావాలో కోరుకుని ఈ లవంగాన్ని ఉంచి ఒక వైట్ క్లాత్ని తీసుకోండి, లేదా ఒక ప్లెయిన్ పేపర్నైనా తీసుకుని ఈ 6 అక్షరాల మంత్రాన్ని రాయాలి. శ్రీం అం ఓం. శ్రీం అనే మంత్రం ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. ఈ 6 అక్షరాలను జపిస్తూ అమ్మ పాదాల వద్ద ఉంచి ఈ పేపర్ మీద లవంగాన్ని ఉంచండి. ఏ కలర్ పెన్ అంటే బ్లూ కలర్ పెన్ అయినా, రెడ్ కలర్ పెన్ అయినా, గ్రీన్ కలర్ పెన్ అయినా, ఏ కలర్ పెన్నుతో అయినా రాయండి. శ్రీం అం ఓం అని రాసి దాని మీద లవంగాన్ని ఉంచండి. దీపారాధన ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ చెయ్యండి. తరువాత మీ మనసులో కోరికను చెప్పుకుని శ్రీం అం ఓం అనే మంత్రాన్ని 54 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. కంటిన్యూస్ గా మీరు ఇలాగా 40 డేస్ చేయండి. 40 డేస్ లో డేట్ వచ్చినప్పుడు ఆ 5 డేస్ స్కిప్ చేసేయండి. కొంతమందికి చిన్న కోరికలు 3 రోజుల్లోనే రిజల్ట్ వస్తుంది. కొంచెం పెద్ద కోరికలు అయితే టైం పట్టినా ఖచ్చితంగా జరిగే తీరుతుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. తరువాత ఈ లవంగాన్ని మీరు ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. స్వస్తి.